ప్యాషన్ అనేది ఒక మగాళ్ళకి మాత్రమేనా? ప్యాషన్ అనేది ఒక మగాళ్ళకి మాత్రమేనా? ఆడవాళ్ళకి ఉండకూడదా? అది కూడా పెళ్ళైన ఆడవాళ్ళకి అస్సలు ఉండకూడదా? భార్యకి పూలు, చీరలు, నగలు కొనివ్వటమే భర్త యొక్క బాధ్యతని మీరు అనుకుంటే I'm so sorry sir. తన ఆశలు, కలలు తెలుసుకుని వాటిని నిజం చేసిన వాడే నిజమైన భర్త. ప్యాషన్ అనేది ఒక మగాళ్ళకి మాత్రమేనా? ఆడవాళ్ళకి ఉండకూడదా? అది కూడా పెళ్ళైన ఆడవాళ్ళకి అస్సలు ఉండకూడదా? భార్యకి పూలు, చీరలు, నగలు కొనివ్వటమే భర్త యొక్క బాధ్యతని మీరు అనుకుంటే I'm so sorry sir. తన ఆశలు, కలలు తెలుసుకుని వాటిని నిజం చేసిన వాడే నిజమైన భర్త. ప్యాషన్ అనేది ఒక మగాళ్ళకి మాత్రమేనా? ఆడవాళ్ళకి ఉండకూడదా? అది కూడా పెళ్ళైన ఆడవాళ్ళకి అస్సలు ఉండకూడదా? భార్యకి పూలు, చీరలు, నగలు కొనివ్వటమే భర్త యొక్క బాధ్యతని మీరు అనుకుంటే I'm so sorry sir. తన ఆశలు, కలలు తెలుసుకుని వాటిని నిజం చేసిన వాడే నిజమైన భర్త. ప్యాషన్ అనేది ఒక మగాళ్ళకి మాత్రమేనా? ఆడవాళ్ళకి ఉండకూడదా? అది కూడా పెళ్ళైన ఆడవాళ్ళకి అస్సలు ఉండకూడదా? భార్యకి పూలు, చీరలు, నగలు కొనివ్వటమే భర్త యొక్క బాధ్యతని మీరు అనుకుంటే.